ఇంటికి తీసుకెళ్ళిపోయి ఏమైనా పెట్టాలనుకుంటే పెట్టుకుని ప్రేమగా చూసుకోండి అని అన్నారంట. ఆ విషయం మా అమ్మాయి నాకు చెప్పలేదు. మరి మా అమ్మకి ఇప్పుడు తీసుకెళ్ళిపోమంటే అమ్మ అమ్మకి ఏమని చెప్పి తీసుకెళ్ళాలి డాక్టర్ గారు? తీసుకెళ్ళిపోదాం అమ్మ వెళ్ళిపోదాం అంటే మా అమ్మ ఎన్నో రోజులు బతకదు, ఆమెకు అర్థమైపోయింది. అర్థమైపోద్ది అంటే లేదమ్మా ఇప్పుడు కీమో పెట్టినా వేస్టే మీ అమ్మకి, లాస్ట్ స్టే స్టేజ్ వంద రో నెల కంటే ఎక్కువ బతకదు. కీమో పెట్టిన ఆమెకి మరి ఆమెకి ఉన్న క్యాన్సర్కి పట్టదు, బాడీకి పట్టిద్ది. ఆ నొప్పికి తట్టుకోలేక మీ అమ్మ నెల రోజులు బతికే ఆమె పది రోజుల్లో చనిపోద్ది, అది అవసరమా అని అన్నారట. అయితే మా అమ్మాయి నెల రోజులు కాదు వారం రోజులు చనిపోయినా పర్లేదు, కానీ ఆమె నాకు క్యాన్సర్ ఉంది కీమో ఎక్కించారు అనే తృప్తితో అన్న పోయినా మాకు పర్వాలేదు. ఇక్కడ నుంచి మేము ఏ విషయం చెప్పి వెనక్కి తీసుకెళ్ళలేము డాక్టర్ గారు, కీమో ఎక్కిమని బదిలీ అడిగినంట. సర్లేని కీమో రాశారు, కీమో ఎక్కించుకున్నాను. అంతకుముందు వీళ్ళు మా వాళ్ళు అందరికీ చెప్పిందంట, నా అమ్మ నెల రోజుల కంటే ఎక్కువ బతకదు, అర్జెంటుగా తీసుకెళ్ళిపోమన్నారు అని అంటే మా వాళ్ళు అందరూ అప్పుడు దాకా ఎలాగుంది ఏంటి బాగున్నావా అన్న వాళ్ళు, అమ్మ అక్కడి నుంచి వచ్చేవే వేరే హాస్పిటల్కి వెళ్దాం, టెస్ట్లని మాకు పెట్టు, వేరే డాక్టర్ని చూపిద్దాం, నీకు ఎంత డబ్బైనా పర్లేదు, ఒక ఇరవై ముప్పై లక్షలైనా చూపించుకుంటాం, తల ఒక ఎంతో కొంత పెట్టుకొని పొలాలు ఉన్నాయి అమ్మేద్దాం, నీకంటే ఎక్కువ అని అందరూ మొదలెట్టారు. ఇదేంటి నిన్నటిదాకా బాగానే ఉన్నారు, ఇవాళ ఫోన్ చేసి వేరే చోటకి వెళ్దాం, ఎన్ని లక్షలైనా పర్వాలేదు చూపించుకుందాం అంటున్నారు అబ్బా అని నేను అనుకొని, అక్క ఏమైనా పర్లేదు అక్క కానీ మా అక్కయ్య గారు అమ్మాయిలు వీళ్ళందరూ ఫోన్ల మీద ఫోన్లు చేసి హైదరాబాద్లోనే వేరే హాస్పిటల్ ఉందంట, అక్కడ వెళ్తే ఇరవై ముప్పై లక్షలకి అయిపో బాగా అయిద్దంట, ఎంతైనా పర్వాలేదు నువ్వు సంపాదించిన ఆస్తి ఉందగా అమ్మేద్దాం అని అంతా మొదలేశారు. ఏంటి ఇలాగ అంటున్నారు ఎందుకంటే ఏమీ లేదమ్మా అని వీళ్ళంటూ వీళ్ళు అన్నారు మా అల్లుడు అల్లుడు కూతురు. అయితే నేను అందరికీ వాళ్ళకి అందరికీ ఒకే మాట అన్నా, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, కోడలు, మనవాళ్ళు. నేను ఒకవేళ నిజంగా ప్రాణం పోయే స్థితిలో ఉన్నా అన్ని ఆస్తులు అమ్మేసి వాళ్ళకు రోడ్డుకి విడిచి నేను బతికి ఏం సాధిస్తాను? ఉన్న రోజులు ఉంటాను, పోతే పోతాను, దానికి అసలు అభ్యంతరమే లేదు. కానీ నేను సెంటు పొలాలు అయితే అమ్మదలుచుకోలేదు అని అని వాళ్ళతో చెప్పాను. అదేంటి నువ్వు సంపాదించి నువ్వు బతుకుంటే వాళ్ళకి అంత సంతోషం అని వాళ్ళు అన్నారు. అంటే లేదు, నేను బ్రతుకుంటే ఇరవై ముప్పై లక్షలు సంపాదించగలనా, వాళ్ళకి పెట్టగలనా? లేదు కదా. అలాంటప్పుడు ఆస్తులన్నీ అమ్మి నేను బ్రత బ్రతకడం అంత అవసరమా?
అని వాళ్ళకి సమాధానం చెప్పాను. సరే ఈలోగా అయ్యగారు పరిచయం అయ్యి రోజు ఫోన్లో ప్రార్థన చేసేవాళ్ళు. రెండు రోజులు మూడు రోజులు మామూలుగా చేశారు. తర్వాత నువ్వు ప్రార్థనకి వెళ్తావమ్మా అని అడిగారు. లేదయ్య గారు, దేవుడు అంటే నాకు అభిమానం, కానీ ప్రార్థనకైతే వెళ్ళను అని అంటే, లేదమ్మా మేమందరూ ప్రార్థన చేయడం ఒక ఎత్తు, నువ్వు ప్రార్థన పూర్తిగా దేవుడు ఉన్నాడని నమ్ముకొని మోకరించి ఎలా ప్రార్థన చేసుకోవాలో అయ్యగారు చెప్పారు. అదే రీతిగా ఆ రోజు కాడ నుంచి మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ఆ కిమో ఎక్కిస్తానన్నా వాళ్ళు కూడా కిమో ఎక్కిస్తానన్నారు.
ఆమేన్.
అక్కడ నుంచి మళ్ళీ తిరిగి కిమో ఎక్కించుకొని ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చాక నన్ను చూడడానికి ఒకరోజు అయ్యగారు ఇంటికి వచ్చారు. వచ్చి, అమ్మ శ్రీదేవి పర్లేదు నీకు తగ్గిపోద్ది, ఏం కాదు, ప్రార్థన చేసుకో, మేమున్నాం, మేము చేసి చేస్తాము ఉపవాస ప్రార్థనలు, మీ ఇంట్లో ఏడు వారాలు ఉపవాస ప్రార్థన పెట్టుకుందాం, ఏడు వారాలు పూర్తయ్యేలోపు నీకు స్వస్థత వస్తుంది, నార్మల్ రిపోర్ట్ వస్తుంది, ఆ ముందు రిపోర్ట్లు దాచుకో, ఇప్పుడు తీయించిన రిపోర్ట్లు చూపించుకుందు అందరికీ అన్నారు. అదే రీతిగా ఐదు వారాలు ఉపవాస ప్రార్థన పెట్టారు ఇంట్లో. ఐదో ప్రార్థన అయ్యాక వెళ్ళి స్కానింగ్ తీయించుకో అమ్మ ఒకసారి, అసలు ఎలా ఉందో చూద్దాం అని అన్నారు. సర్లేని మొన్న ఐదో రో శుక్రవారం ఉపవాస ప్రార్థన అయ్యాక జంగారెడ్డిగూడెం వెళ్ళాను, స్కానింగ్ తీయించుకున్నాను. అయితే ఊపిరితిత్తుల దాకా మొత్తం పాకి అసలు ఏం లేదు, లాస్ట్ స్టేజ్ అన్నది. గర్భసంచిలో కానీ ఊపిరితిత్తులో మొత్తం ఏమీ లేదమ్మా, నార్మలే ఉంది రిపోర్టు, కానీ కింద కొంచెం గడ్డ కనిపిస్తుంది. ఆ గడ్డ ఏంటన్నది మాకు తెలియదు. అర్జెంట్ బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, బ్లడ్ టెస్ట్లు తీసి పైకి పంపిస్తే మూడు రోజులు రిపోర్ట్లు వస్తాయి, అప్పుడు ఆ గడ్డ ఏంటన్నది చెబుతామని అన్నారు. ఆ గడ్డ ఏంటన్నది వాళ్ళకి తెలియకపోవచ్చు, ఆ క్యాన్సర్ గడ్డని నాకు తెలుసు కాబట్టి ఏం అక్కర్లేదండి, నేను రిపోర్ట్లు అప్పుడు వాళ్ళ డాక్టర్ గారికి చెప్పేశాను. అంతకుముందు ఏ టెస్టుల ముందు పాత టెస్టులు తీసుకెళ్లకుండా మామూలుగా వేరే అమ్మాయి వెళ్ళినట్టు వెళ్ళి చూపించుకున్నాను. తర్వాత ఆ డాక్టర్ గారికి చెప్పాను, అమ్మ డాక్టర్ గారు నాకు అంతకుముందు మీ దగ్గరికి వచ్చాను, స్కాన్ తీశారు, క్యాన్సర్ అన్నారు, అక్కడ ఏలూరు పంపించారు, ముక్కు పరీక్ష అయింది, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను, కీమోలు ఎక్కించారు, మూడు అయినాయి, ఇప్పుడు నాలుగోది వెళ్ళాలి, అసలు ఎలాగుందని మా అయ్యగారు ఒకసారి టెస్టులు చేయించుకోమన్నారు, అందుకు వచ్చాను అని చెప్పాను. వాళ్ళేమో ఆశ్చర్యపోయి, ఏంటమ్మా అంత పెద్ద విషయం ఉంచుకొని ఏమి ఎరగనట్టు వచ్చి స్కానింగ్ తీయించుకొని అసలు ఏం లేదన్నట్టు మాట్లాడుతున్నావని వాళ్ళు చెప్పారు. అయితే లేదండి మా అయ్యగారు వెళ్ళమన్నారు, నేను వచ్చాను అని అన్నారు. అయితే సరే అమ్మ ఈసారి అన్ని రిపోర్ట్లు పట్టుకొని రమ్మన్నారు. సరే వస్తానని చెప్పి వచ్చేసాను. అలాగే ఆ రోజు నైట్ ఎక్కాలి నేను హైదరాబాద్ మళ్ళీ కీమో కోసం. నా అదృష్టం ఏంటంటే ఆ రోజు బస్సు క్యాన్సిల్ అయింది. సరే దేవుడి అవకాశం ఇచ్చాడు కాబట్టి ఆ ఉన్న గడ్డ కరగాలి, టెస్ట్లు ఏం చేయించుకోనని వెనక్కి వచ్చేసి ఆ శుక్రవారం ఇక్కడికి, గురువారం వచ్చాను ఇక్కడికి. ఇంటికి వచ్చి శుక్రవారం ఇక్కడ ఆరో ఉపవాస ప్రార్థన పెట్టించుకొని ఆ నైట్ నైటే నేను అయ్యగారి చర్చికి వెళ్ళిపోయాను. అక్కడ రెండు రెండు రోజులు గడిచింది. శుక్రవారం నైటు శనివారం నైటు ఉండి ఆదివారం ఆరాధన అయిపోయాక అదే నైట్ వచ్చి హైదరాబాద్ వెళ్ళాను.
వాళ్ళకి మొత్తం ట్రీట్మెంట్ అయితే కానీ స్కాన్ తీయరంట. అలాంటిది నాకు స్కాన్ తీయాలని దండం అదే ప్రార్థన చేసుకుంటూ ఆ నైట్ అంతా బస్సులో వెళ్ళి డాక్టర్ గారి దగ్గర చూపించగానే నాకు స్కాన్ తీయాలి, కొంచెం అన్న గడ్డ ఉందన్నారు. ఆ గడ్డ కొంచెం ఉంచుకొని మళ్ళీ మనస్ఫూర్తిగా నేను సాక్ష్యం చెప్పుకోలేనేమో, అది ఎక్కడో మనసులో పీకుతుంటుంది, నార్మల్ రిపోర్ట్ రావాలని తెలియాలంటే స్కాన్ తీయాలని గట్టిగా మనసులో అనుకొని బుక్స్ పెట్టి మనసులో అనుకున్నాను. డాక్టర్ గారు మూడు కిమోలు అయినాయి, తర్వాత స్కాన్ తీస్తామన్నారు. తీయండి డాక్టర్ గారు అని అడిగాను. సరే మరో మాట అనకుండా తలకాయ ఊపి స్కాన్ రాశారు. సిటీ స్కాన్ రాశారు, మామూలు స్కానింగ్ పొట్ట స్కానింగ్ రాశారు, బ్లడ్ టెస్టులు రాశారు. ఆ బ్లడ్ టెస్ట్లోని చిన్న స్కానింగ్ రెండో రోజు వచ్చేసింది. ఈ సిటీ స్కానింగ్ అన్నది లేట్ అయింది. ఆ రెండు రిపోర్ట్లు తెల్లారేసరికి రెండు రిపోర్ట్లు నార్మల్ ఉన్నాయమ్మా, ఏమీ లేదన్నారు.
ఆమేన్. హల్లెలూయా.
అయితే ఇంకో సిటీ స్కానింగ్ కోసం ఆ నైట్ మళ్ళీ అక్కడ ఉండ ఉండిపోవాల్సి వచ్చింది. తెల్లారి మళ్ళీ ఆ సిటీ స్కానింగ్ రిపోర్ట్ కోసం మళ్ళీ వెళ్ళాం. ఆ సిటీ స్కానింగ్ రిపోర్ట్లు కూడా ఏమీ లేదమ్మా, నార్మల్ వచ్చింది అన్నారు.
హల్లెలూయా.
సరే మేడం గారు మరి నార్మల్ వచ్చిందిగా మళ్ళీ కిమో, మేడం గారేమో కిమో రాస్తున్నానమ్మా ఎక్కించుకొని వెళ్ళు అన్నారు. నార్మల్ రిపోర్ట్ వచ్చినా కిమో అవసరమా మేడం గారు అని అడిగితే, లేదమ్మా అది కోర్సు కాబట్టి ఆరు వీక్లు ఎక్కించుకో, నీకు మంచిది, ఫ్యూచర్లో మళ్ళీ రాకుండా ఉంటుంది, దానివల్ల ప్రాబ్లం ఏం లేదు, ఎక్కించుకొని వెళ్ళమన్నారు. ఎక్కించుకొని మొన్న నైట్ వచ్చాను. ఇవాళ పొద్దున ఫుల్ పెయిన్, అసలు ఎగలేకపోయాను. పొద్దున్న ఏడుస్తుంటే అమ్మగారు ప్రార్థన చేశారు. మీ ముందు అందరి ముందు ఇలా సాక్ష్యం చెప్పుకోవడానికి నిలబడ్డాను.
దేవుని నామానికి మహిమ కలుగును.